అందరికీ నమస్కారం అండి. కథ పేరు మహానటి. రాసినవారు తాత మోహనకృష్ణ గారు. చదువుతున్నది పద్మావతి. రింగ్ అవుతున్న ఫోన్ తీసి హలో అంది మీనాక్షి. హలో అమ్మా, ఎలా ఉన్నావే అడిగింది కూతురు జానకి. ఇప్పటి వరకు బాగానే ఉన్నాను, నువ్వు చెప్పు. బీపీ టాబ్లెట్ వేసుకున్నావా? వేసుకున్నానులే, విషయం చెప్పు. అల్లుడు గారు, అల్లుడు సతీష్కి ఏమైందే, తొందరగా చెప్పు, బీపీ పెరుగుతుంది ఇక్కడ అంది మీనాక్షి. సతీష్ని నమ్మటానికి లేదే. మొన్న ఆఫీస్ ట్రిప్ మీద ఢిల్లీ వెళ్ళారా, అక్కడ పాత గర్ల్ ఫ్రెండ్ కనిపించింది. ఇంకా పెళ్ళవలేదని చెప్పి తన పాత ప్రేమని గుర్తు చేసింది. అప్పట్లో ఇద్దామనుకున్న లవ్ లెటర్ ఇచ్చి ప్రపోజ్ చేసిందే. మరి సతీష్ ఏం చేశాడో చెప్పవే, నా బీపీ ఇంకా పెరుగుతోంది. ఏం చేస్తాడు చెప్పు, అందరు మొగాళ్ళు చేసేదే చేశాడు. లెటర్ తీసుకొని I love you two అని చెప్పేశాడు. నిజమా? అంతేకాదు, ఇద్దరు గుడిలో పెళ్లి కూడా చేసుకున్నారే అంటూ ఏడుపు మొదలుపెట్టింది జానకి. పెళ్లి కూడా చేసేసుకున్నాడా? అమ్మాయి నవ్వుతూ మాట్లాడితే చాలు అల్లుకుపోతారు ఈ మగాళ్ళు అంటూ మండిపడింది మీనాక్షి. జానకి బతుకు అన్యాయం అయిపోయిందే అమ్మా, అందుకే నీకు ఫోన్ చేశాను, కొంచెం ఓదార్చువే అమ్మా, నాన్నతో కూడా విషయం చెప్పవే. చెప్పి ఇద్దరం ఓదార్చుకొని వెంటనే నీ దగ్గరికి బయలుదేరి వస్తాము, ధైర్యంగా ఉండు జానకి. ఇంకో 2 బీపీ మాత్రలు వేసుకొని ఎక్కువ రేటు పెట్టి క్యాబ్ బుక్ చేసుకుని మరీ బయలుదేరి వచ్చారు అమ్మా నాన్న. అమ్మా, నా బతుకు అన్యాయం అయిపోయిందే అంటూ తల్లిని చూసిన వెంటనే బోరున ఏడుపు మొదలుపెట్టింది జానకి. ఈసారి ముక్కు చీది మరీ గట్టిగా ఏడుపు కంటిన్యూ చేసింది. బాధపడకు తల్లి, అల్లుణ్ణి రాని గట్టిగా అడిగేస్తాను, నా బీపీ ప్రతాపం అంతా చూపిస్తా. మీ నాన్న కూడా బీపీ టాబ్లెట్ వేసుకోకుండా కోపంగా ఉన్నారు, అల్లుణ్ణి కడిగేయటానికి రెడీగా ఉన్నారు. గేటు మెల్లగా తీసుకుంటూ సతీష్ ఇంట్లోపలికి వచ్చాడు. ఏమయ్యా సతీష్, మంచివాడు అని మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఇలా చేస్తావా? ఆ మాటల్లో అత్తగారు బీపీ ప్రతాపం కనిపించింది. నేనేం చేశాను జానకి, ఏమైనా విశేషమా? నాకు చెప్పలేదే, కంగ్రాట్స్ అన్నాడు సతీష్. నీ విషయం పక్కన పెట్టి ఇవేం మాటలు, అయినా నీకు చెప్పాలి కంగ్రాట్స్ అంది అత్తగారు సీరియస్గా. నేనేం చేశాను? ఆఫీస్కి వెళ్ళి ఇంటికి రావటం కూడా తప్పేనా? బుకాయించకు, ఎక్కడా అమ్మాయి? నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావు కదా, నీ పాత ప్రియురాలు ఎక్కడా అని. ఎవరు? ఇలా మీకెవరు చెప్పారు అత్తయ్యా? చెప్పటమేంటి, మా అమ్మాయి ముఖం చూడు, కళ్ళు ఎంత ఉబ్బిపోయాయో, పాపం చాలాసేపటి నుంచి ఏడుస్తూనే ఉంది, దాని ముక్కు చూడు ఎలా ఎర్రగా అయిపోయిందో. అయితే ఇదంతా మా జానకి నటనే, ముందు నేను చెప్పింది కొంచెం వినండి అత్తయ్య అంటూ ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ చేశాడు సతీష్. మొన్న మీ అమ్మాయి జానకి నాకు ఫోన్ చేసి అత్తయ్య గారికి మామయ్య గారికి యాక్సిడెంట్ అయింది, కొడుకును చూడటం కోసం వస్తుంటే హైవేపై లారీ గుద్దేసిందని చెప్పింది. అప్పుడు మీ అమ్మాయి, ఏమండి మీకెంత కష్టం వచ్చిందండి, వెంటనే బయలుదేరి వచ్చేయండి, అంబులెన్స్ ఇంటికి వచ్చేసింది, మిమ్మల్ని నేను ఓదారుస్తాను, నన్ను మీరు ఓదార్చండి అంటూ జానకి బాధతో అంది. నువ్వెంత మంచిదానవే, నా గురించి ఎంత ఆలోచిస్తున్నావు, నువ్వే లేకపోతే నేను ఏమైపోయేవాడినో అని ఏడుస్తూ అన్నాడు సతీష్. హడావుడిగా ఇంటికి చేరిన నాకు జానకి అమ్మా నాన్నతో కలిసి టీవీలో సీరియల్ చూస్తుంది. అమ్మా నాన్న మీరు బతికే ఉన్నారా అని అడిగేశాను. మాకేంరా బ్రహ్మాండంగా ఉన్నాం, చూస్తున్నావుగా, కోడలు చేసిన జంతికలు తింటూ సీరియల్ చూస్తున్నాం, నువ్వు టేస్ట్ చూడు బాగున్నాయి. మీ కోడలు నాకు ఫోన్ చేసి ఏం చెప్పిందో మీకు తెలుసా నాన్న? మీ మధ్య మాటలు మాకెందుకురా, అది కాదు నీకు అమ్మకి యాక్సిడెంట్ అయిపోయారని చెప్పింది. అదే ఆ సీరియల్లో పాపం అత్తయ్య గారు మామయ్య గారు యాక్సిడెంట్లో పోతే అంబులెన్స్లో ఇంటికి తీసుకొచ్చారు. అక్కడ జానకి సతీష్కి ఫోన్ చేస్తే ఇక్కడ నీకు మీ ఆవిడ జానకి ఫోన్ చేసింది, అంతే. అంతేనా ఏమిటి, ఈ సీరియల్స్ గోల కాదు కానీ ఎంత టెన్షన్ పడ్డానో, కొంచెం ఉంటే నేను అంబులెన్స్లో ఇంటికి వచ్చేవాడిని తెలుసా. ఏం చేయమంటారు, ఎప్పుడైనా ఇలా సతీష్ అని పేరు వినగానే సీరియల్లో లేను అయిపోతాను అంతే. మీరే గుర్తొచ్చి అలా నటించేశాను అంతే, మెల్లగా అంది జానకి. నువ్వు నిజంగా మహానటివే అంటూ దండం పెట్టాడు సతీష్. అదే టైంలో మహానటి పాట టీవీలో రావటంతో నడుం పైన రెండు చేతులు వేసుకొని పొంగిపోయింది జానకి. ఇప్పుడు అర్థమైందా అత్తయ్య మీకు మీ అమ్మాయి చెప్పింది ఏమిటో? చెప్పు జానకి, మీ అమ్మకి నీ నటన తెలియాలి కదా, లేకపోతే ఆమె ఎన్ని బీపీ మాత్రలు వేసుకున్నా లాభం ఉండదు. అది అది అల్లుడుగారు సీరియల్లో సతీష్ జానకికి అన్యాయం చేసి ఢిల్లీలో ఇంకో పెళ్లి చేసుకున్నాడు. సతీష్ జానకి పేర్లు వినగానే నాకు ఏదో అయిపోయి వెంటనే నీకు ఫోన్ చేసేసాను, అంతే అమ్మా అంతే అంతే జానకి. తల్లి నువ్వు నిజంగా మహానటివి అంటూ కూతురికి దండం పెట్టి ఇక కదలండి ఇంటికి అంటూ భర్తకు సైగలు చేసింది మీనాక్షి. కథ సమాప్తం.